పార్వతీపురం కలెక్టరేట్లో అధికారుల తీరు మారలేదు. మారుమూల గిరిజన ప్రాంతాల నుంచి సమస్యలను పరిశీలించాలంటూ ప్రజలు కలెక్టర్ కార్యాలయం వద్దకు వస్తే సెల్ ఫోన్లో సొల్లు కబుర్లు చెప్పుకుంటూ వీడియోస్ చూస్తూ కాలయాపన చేస్తున్నారు కొందరు అధికారులు.
Both of శాంపుల్ శాంపుల్ కూడా తీసుకోండి. ఏం మెజర్ తీసుకోవాలి, గ్రామ పంచాయతీ నుంచి తీసుకున్నా లేదో నాకు చెప్పాలి. Raman will come and meet me at six o'clock, both of you.
Parvathipuram Manyam జిల్లా కలెక్టరేట్లో ప్రతి సోమవారం ప్రజా సమస్యల పరిష్కార వేదిక నిర్వహిస్తూ ఉన్నారు.
Sample sample కూడా తీసుకోండి.
ఈ సమావేశానికి కలెక్టర్, అధికారులు హాజరవుతారు.
ఏం మెజర్ తీసుకోవాలి, గ్రామ పంచాయతీ నుంచి తీసుకున్నా లేదో నాకు చెప్పాలి.
సమస్యలు చెప్పుకునేందుకు గిరిజన ప్రాంతాల నుంచి ప్రజలు కూడా తరలివస్తారు.
Raman will come and meet me at six o'clock, both of you.
అయితే ఎంతో కష్టపడి మారుమూల గ్రామాల నుంచి సమస్యలు చెప్పుకునేందుకు వచ్చే ప్రజలను అధికారులు పట్టించుకోవడం లేదు.
Sample sample కూడా తీసుకోండి. ఏం మెజర్ తీసుకోవాలి, గ్రామ పంచాయతీ నుంచి తీసుకున్నా లేదో నాకు చెప్పాలి.
ఏసీ రూమ్స్ లో కూర్చొని సెల్ ఫోన్స్ తో కాలక్షేపం చేస్తున్నారు.
Raman will come and meet me at six o'clock, both of you.
games ఆడుకుంటూ videos చూసుకుంటూ గడిపేస్తున్నారు. కలెక్టర్ సమస్యలు వింటుంటే కొందరు అధికారులు మాత్రం టైంపాస్ చేస్తున్నారు.
Sample sample కూడా తీసుకోండి.
అధికారుల తీరుపై స్థానిక నాయకులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
ఏం మెజర్ తీసుకోవాలి, గ్రామ పంచాయతీ నుంచి తీసుకున్నా లేదో నాకు చెప్పాలి. Raman will come and meet me at six o'clock, both of you.
ప్రజా సమస్యల పరిష్కార వేదికలో సమస్యలు పరిష్కరించడంపై focus పెట్టాలని అంటున్నారు.
శాంపుల్ శాంపుల్ కూడా తీసుకోండి. ఏం మెజర్ తీసుకోవాలి, గ్రామ పంచాయతీ నుంచి తీసుకున్నా లేదో నాకు చెప్పాలి. Raman will come and meet me at six o'clock, both of you.